నమస్కారం, pooja tvకి స్వాగతం. నేను సహస్ర. మామూలుగా ఉదయం లేచి స్నానం చేసి పూజలు చేయడం మనకి ఎప్పటి నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ. కానీ ఈ మధ్యకాలంలో అందరు లేట్ నైట్ పడుకోవడం, లేటుగా లేవడం వల్ల ఎవరైతే పూజలు చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు పొద్దున్న కాకుండా కాస్త 11, 12కి చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. పోనీ వీళ్ళు కూడా కాకుండా ఈ మధ్యన బయట ఎక్కడా కూడా పూజలు చేయడానికి పండితులకి, గురువుగారులకి కూడా మధ్యాహ్నం పూట పిలిచి పూజలు చేయించుకోవడం కూడా జరుగుతుంది. మరి ఆనవాయితీ ప్రకారం మధ్యాహ్నం పూటలు ఆ టైంలో పూజలు చేయొచ్చా? ఒకవేళ అలా చేస్తే ఫలితం ఖచ్చితంగా దక్కుతుందా? ఇలాంటి సందేహాలన్నీ కూడా మీకు ఉన్నాయి కదా. మరి ఈ సందేహాలు తీర్చడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు జె శాస్త్రి శర్మ గారు ఉన్నారు. మరి ఆ గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఈ మధ్య కాలంలో చాలా మంది పూజలు చేస్తున్నారు, కానీ కరెక్ట్ టైంలో పూజలు చేయకుండా ఇష్టానుసారంగా పూజలు చేస్తున్నారు. కొందరు పండితులు లేకుండానే, గురువుగారు లేకుండానే వాళ్ళంతట వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. పోనీ వాళ్ళని తీసుకొచ్చి చేయించినా కానీ 1 గంటకో 2ంటికో మధ్యాహ్నం 12 తర్వాత చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఫలితాలు వస్తాయా? మీరు ఈ మధ్య కాలంలో ఎవరైనా మీకు ఫోన్ చేసి అలా పిలిచారంటారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు మధ్యాహ్నకాలంలో మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మధ్యాహ్నంలో పూజలు చేయొచ్చా అని అడిగారు. అంటే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఇక్కడ ముహూర్తాలని మీరు వినే ఉంటారు. ముహూర్తాలు అనేవి 24 గంటలు మనిషికి, అంటే 24 గంటలు గడియారం తిరుగుతూ ఉంటుంది, 7 వారాలు. దీనిలో ముహూర్తాలు తీయాలి అనుకున్నప్పుడు అందులో మంచి ముహూర్తాలు ఉంటే అవే పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలు, వ్యాపార ప్రారంభాలు అన్నిటికీ చేస్తుంటాం, శుభ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో. మరి వాటికి మధ్యాహ్నం కొన్ని విషయాలు చూస్తే ఇప్పుడు వ్యాపారాలు ఉన్నాయండి. వ్యాపారం మధ్యాహ్న కాలం కూడా వస్తుంది. ఒక్కోసారి కొన్ని హోరలు ఉంటాయి, దీపావళి అప్పుడు చేస్తూ ఉంటారు. అంటే దీపావళి మధ్యాహ్నం వెళ్ళిపోతుంది అమావాస్య, మరి ఇప్పుడు మనం చేయొచ్చునా, లేకపోతే మధ్యాహ్నం ప్రారంభమైంది చేయొచ్చునా, అది డౌట్ ఉంటుంది అందరికీ. మీకు విషయం ఏంటంటే మధ్యాహ్నం పూట కూడా కొన్ని పూజలు చేసుకోవచ్చు ఖచ్చితంగా అమ్మ.
నిజమా గురుగారు?
ఎందుకంటే గౌరీదేవి తదయ గౌరీ వ్రతం ఏదైతే ఉందో దానికి ఒక కథ ఉంది. అది ఏంటంటే తదయ గౌరీ వ్రతం ఏదైతే ఉంటుందో అది మధ్యాహ్నం వెళ్ళి జపం చేయాలి. సువాసినులు అంటే ఎవరు, పెళ్లి చేసుకున్న కొత్తలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు సువాసినులు మధ్యాహ్నం పూటే, అంటే ముత్తైదులు ఎవరైనా కానీ వాళ్ళు మధ్యాహ్నం గౌరీ జపం చేయాలి.
వాళ్ళని
12 నుంచి 1 గంట 1:30 దాకా. ఎవరైనా చేస్తున్నారా ఇవాళ గౌరీ జపం?
చేయట్లేదు.
కనీసం ఒక అరగంటనే చేయాలి ఆ సమయంలో. అంటే సావిత్రీదేవి అని అంటారు గౌరీదేవి అప్పుడు. గాయత్రీదేవి ఇంకో పేరు సావిత్రీదేవి. అలా ఉపాసన చేస్తే వాళ్ళు మనకు వినే ఉంటారు కదా మీరు, వట సావిత్రి వ్రతం అని పేరు వినే ఉంటారు.
విన్నాను.
జ్యేష్ఠ మాసంలో వచ్చింది సావిత్రి పాతివ్రత్యం ఎటువంటిది, సతీ సావిత్రి అని. అటువంటి పాతివ్రత్యం పొందాలి అని అంటే మధ్యాహ్నం వేళ గౌరీ జపం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా చేస్తున్నా మధ్యాహ్నం పూట ఈ ఆఫీసులు వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి చేసుకోవట్లేదు. గణపతి ఉద్భవం ఎప్పుడు జరిగింది? మధ్యాహ్నం వేళ ఉద్భవం జరిగింది. ఆయన పుట్టింది మధ్యాహ్నం పూట.
ఇది ఒకటి. తర్వాత కొందరు మార్వాడీలు కూడా మధ్యాహ్నం పూట లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. తర్వాత వ్యాపార స్థలాలు కొన్ని ప్రారంభోత్సవాలకు కూడా మధ్యాహ్న సమయం చాలా మంచిదని మన ముహూర్తాల్లో వస్తూ ఉంటాయి.
హ్మ్.
మన ముహూర్తాలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఒక లగ్నాన్ని తీసుకుంటే వాడికి వ్యాపారం కలిసి వచ్చేట్టు ఉండాలి. కానీ ఏదో వాడు పొద్దున పూటే చేసుకుంటాము సాయంత్రమే చేస్తాం అంటే కుదరదు కదా. ముహూర్తం బాగుండాలి. ముహూర్తం మనకు 12 లగ్నాలు ఉంటాయి రోజుకి. 12 లగ్నాల్లో ఏ లగ్నం బాగుంటుంది, ఈ లగ్నం మీరు చేసుకోండి, ఈ లగ్నానికి గ్రహస్థితి బాగుందని చెప్పి ముహూర్తం ఇస్తాం.
హ్మ్.
తద్వారా మధ్యాహ్నం పూట వచ్చినా కూడా చేసుకోవచ్చు. అందుకు ఇంకోటి షట్కాలార్చన అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
షట్కాలార్చన పేరునే ఉంటారు మీరు.
హ్మ్.
కొన్ని దేవాలయాలు ఇప్పటికీ గోకర్ణం కానీ శ్రీశైలం కానీ షట్కాలార్చనలు అమ్మవారికి సంబంధించిన ఆరాధనా క్రమంలో షట్కాలార్చన.
హ్మ్. షట్కాశాలు అంటే ఏంటిది?
షట్కాలార్చనలు అంటే ప్రాతకాలము, లింగోద్భవ కాలము, మళ్ళీ సూర్యోదయం తర్వాత కాలము, మధ్యాహ్న కాలము, సాయంత్రకాలము, సంధ్యా సమయము, మళ్ళీ రాత్రి కాలము.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా అర్చనకు సంబంధించిన కాలాలు. అంతెందుకమ్మా, సనాతన ధర్మం చెప్పిన కాలాలు ఇవన్నీ కూడా. మన ముస్లిమ్స్ ఏం చెప్పారంటే వాళ్ళ కాలాలు, మరి వాళ్ళు కూడా మధ్యాహ్నం పూట నమాజ్ చేస్తారు 1 గంటకు 2 గంటలకి.
అవును.
శుక్రవారం రోజు పవిత్రం, ఏ రోజు చేసినా చేయప్పుడు శుక్రవారం రోజు మధ్యాహ్నం చేస్తారు కదా.
మధ్యాహ్నం. అవును. చేస్తారు.
నేను మొన్న ఒకరిని అడిగాను, అనుకోకుండా ఒక డ్రైవరు కార్యక్రమానికి వెళ్తున్నాను, ఏమండి తొందరగా దింపేసి వెళ్ళిపోతానండి అన్నాడు.
ఆ!
ఎందుకయ్యా ఏంటి అని అన్నా. ఏం లేదండి నమాజ్కి వెళ్ళాలి మేము కూడా అన్న.
హ్మ్.
మంచిదయ్యా అని అన్న.
హ్మ్.
చూడండి అతని భక్తి ఎందుకు ఇవాళ ఖచ్చితంగా చేయాలంటే 2 రోజుల నుంచి వెళ్ళటం లేదండి, నాకు వేరే వేరే పనులు ఉండబట్టి చేయటం లేదు, ఇవాళ ఖచ్చితంగా శుక్రవారం వెళ్ళాలి అని అన్నాడు.
హ్మ్.
అదేందినయ్యా శుక్రవారం ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్ళాలి సార్, ఎంత పనులున్నా మాకు అది ఖచ్చితంగా కావాలి అంటే వాళ్ళు చూడండి వాళ్ళ భక్తి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు చూడండి.
ఖచ్చితంగా అంటారు.
అక్కడ మధ్యాహ్నం 1 గంట 2 గంటలకు కూడా వాళ్ళు అంటే వాళ్ళ ఆచారం, మరి వాళ్ళ టైమింగ్స్ అంటూ ఏముంటాయి మరి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చేసేది కూడా మధ్యాహ్నం 2 గంటలకు చేస్తున్నారు, మళ్ళీ సాయంత్రం 5:30 5 గంటలకు చేస్తారు, మళ్ళీ 7 గంటలకు చేస్తారు, 6:30 ఆ సమయంలో ఒకసారి చేస్తారట.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రాత్రి వీళ్ళు ఇంకా మళ్ళీ చేయరు. మళ్ళీ ప్రాతకాలం మనలాగానే బ్రాహ్మీ ముహూర్తం 3 గంటలకు 4:30కు మళ్ళీ చేస్తారు సాయంత్రం, మళ్ళీ 4:30 5 గంటలకు మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
తెల్లవారుజామునన్న.
అంటే చూడండి వాళ్ళ ఇంటిగ్రిటీ చూడండి ఎలా ఉందో, టైమింగ్ సెన్సిటివిటీ వాళ్ళకు కూడా. అంటే మనకు బ్రాహ్మీ ముహూర్తం 3 గంటలకు ఎలా ఉందో, సాయంత్రం మళ్ళీ 4:30కి, మళ్ళీ రాత్రి సమయంలో రాత్రి 8 గంటలకి, మళ్ళీ లింగోద్భవకాలం 12 గంటలకి మనకు కూడా అర్చనలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎవరు అవి ఆచరించలేక అనారోగ్యంగా ఉండబట్టి ఆచరించలేకపోతున్నారు మధ్యాహ్నం వేళ వరకు. కానీ మధ్యాహ్నంలో శుభ్రంగా పూజలాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీరు అన్నట్టు అపరాహ్న కాలం కదా, మరి చేయొచ్చునా పితృదేవతా కార్యక్రమాలు చేసేటప్పుడు అని అడగచ్చు.
హ్మ్.
ఇప్పుడు పితృదేవతా కార్యక్రమాల్లో కూడా గణపతి పూజ చేస్తారుగా మొదలు.
మళ్ళీ ఔపాసనాగ్ని అగ్నిహోత్రాన్ని నిలబెడతారు కదా,
అవును. అప్పుడు కూడా చేస్తారు.
మరి ఔపాసనాగ్ని నిలబెడుతున్నారు, అపర కార్యక్రమంలో మన అగ్నిహోత్రాన్ని పిలుస్తారు. మళ్ళీ అక్కడ పిండ, మళ్ళీ మీరు దేవాలయాల్లో ఇప్పుడు గయాకి వెళ్తారనుకోండి, మధ్యాహ్నం 2 గంటలకు వాడు గేటు తీస్తాడు, లోపలికి పంపిస్తాడు. అప్పటిదాకా పంపాడు, బయటే ఉంటుంది.
హ్మ్.
పిండ ప్రదానాలు పెట్టడానికి లైన్ పెడతారు, ఒక గంట సేపు ఉంటుంది లైన్ లోపల.
హ్మ్.
పిండం అక్కడ పాదం విష్ణుపాదం దగ్గర పెట్టడానికి మధ్యాహ్నం 2 గంటలకు వదులుతాడు. మధ్యాహ్నం 2 వరకు లోపల పోనీయారు ఎవరిని, లైన్ ఉంటుంది అక్కడ.
హుహు.
పిండాలు పెట్టడానికి కూడా 2 గంటల తర్వాత. మరి విష్ణుపాదం అంటే అది కూడా మంచి క్షేత్రమే కాబట్టి అది అపర దేవాలయం కదండి, మనం పిండ ప్రదానం పెట్టే క్షేత్రం కదా అంటే దేవాలయం విష్ణుపాదం అంటే స్వరూపం విష్ణుమూర్తేగా స్వయంగా ఆయన.
అవును.
కాబట్టి ఇది మనలోని అపోహలు విధానంగా ఉన్నాయి. ఇదే విషయము నేను పెద్ద ఆయన కూడా చెప్పారు, మనకు సుపరిచితులు వారు చాగంటి కోటేశ్వరరావు గారు అరణ్య పర్వం చెబుతూ మహాభారతంలో ఒక విషయం చెప్పాడు.
హ్మ్. హ్మ్.
దానిలో మధ్యాహ్న వేళ గురించి, మధ్యాహ్న పూజ శుభ్రంగా చేసుకోవచ్చు.
హ్మ్.
అసలు ఫస్ట్ వీడికి ధ్యానం ఉండాలి, భక్తి ఉండాలి. భక్తి లేని ధ్యానం లేని 10 నిమిషాలు భక్తి ధ్యానం లేకపోతే మధ్యాహ్నం ఏంటి, సాయంత్రం ఏంటి, రాత్రి అర్ధరాత్రి ఏంటి, ఏదో ఒకటే వేళ అన్నారు ఆయన.
హ్మ్.
ఖచ్చితంగా మధ్యాహ్న వేళ కావచ్చు, రాత్రి కావచ్చు, ఏ సమయం 10 నిమిషాలు ధ్యానం చేయండి చాలు. ఇప్పుడు
కేవలం 10 నిమిషాలు ధ్యానం చేస్తే చాలు.
10 నిమిషాలు అంటే సమయంతో ఎప్పుడైనా కూడా నీకు ధ్యానం రావాలి.
సమయానికి సంబంధం లేదు.
అసలు ఆ శ్రద్ధ దాని మీద రావాలి.
ఫస్టు. హ్మ్.
శ్రద్ధ వస్తే కదా, నీకు శ్రద్ధ లేని భక్తి దేనికమ్మా ఇంకా ఫలితమే ఉండదు.
అవును.
శ్రద్ధ లేని భక్తి ఎంత చేసినా ఫలితం ఉండదు. కోటి రూపాయలు పెట్టినా యాగాలు చేయి, యజ్ఞాలు చేయి, కనీసం 10 నిమిషాలు అక్కడ క్షణంలో గడిపే చోట అమ్మవారు స్థిరమైన నివాసం, అయ్యవారి స్థిరమైన నివాసం ఉంది, ఇది స్వామి అని చెప్పి నమస్కారం చేయడం. అది అక్కడ మీరు ఆ కళ్ళతో ఎదురుగా కనబడేట్టుగా కనబడాలి ఆ దేవతాదేవి మూర్తులు. అప్పుడు మీరు చేసిన ఫలితం ఉంటుంది. కానీ ఎంతప్పటికీ మీరు ధ్యానం ఎక్కడో పెట్టి ఇంకో దగ్గర భక్తిగా చేస్తే లాభం ఏముంది? కాబట్టి ఇది ఏదైనా కానీ మధ్యాహ్న వేళ కానీ ఏ వేళ అయినా కానీ ఖచ్చితంగా మీరు ధ్యానం అనేది ఇంపార్టెంట్. అది మధ్యాహ్నం అనుకోండి, ఇంకో సమయం అనుకోండి, ధ్యానం చేస్తే ఖచ్చితంగా దేవతలు ప్రత్యక్షం అవుతాడు. లేదా మనకు ఆ ధ్యానం వల్ల ఫలితాలు అనేకం ఉంటాయి. అంతే తప్ప మధ్యాహ్నం చేయకూడదు, సాయంత్రమే చేయాలి, పగలే చేయాలి, ఇటువంటి రూల్స్ అనేవి ఎక్కడా లేవు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక మనం ఏంటంటే దేవాలయాలు బంద్ చేస్తారని పని అయితే 11 అయితే పని చేస్తారు కదా, అందుకని చేయకూడదేమో అని.
హ్మ్.
అంటే అక్కడ కూడా ఏంటంటే ప్రచండమైనటువంటి వేడి ఉంటుంది. ఆ వేడినికి సంబంధించి చూస్తే అక్కడ కూడా శ్లోకం ఉంది, మధ్యాహ్నంతో మహేశ్వరః, సూర్యుడు కానీ అభిషేకంలో ఒక శ్లోకం ఉందమ్మా, స్మార్తంలో చెబుతుంటారు దాన్ని కూడా.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే ఆ శ్లోకం కూడా మధ్యాహ్న వేళలోనేమో పొద్దున పూటనేమో బ్రహ్మస్వరూపంలో ఉంటాడని, మధ్యాహ్న వేళలోనేమో మహేశ్వర స్వరూపంలో ఉంటారని, సాయంత్రం వేళలోనేమో విష్ణుమూర్తి స్వరూపంలో ఉంటారని.
హ్మ్. హ్మ్.
అవును.
సూర్యనారాయణ స్వామి.
ఓకే.
అలా సంచరించే సమయాన్ని అంటే మధ్యాహ్నం సూర్యనారాయణ స్వామి ప్రచండంగా ఉంటాడు, రుద్రస్వరూపంగా ఉంటాడు. తర్వాత సాయంత్రం వేళ విష్ణుమూర్తి చల్లదైనటువంటి వాతావరణంతో కిందికి వెళ్తూ ఉంటాడు. ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యుడు బ్రహ్మ కమలం ఎలా అయితే వికసిస్తూ జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాడో, జీవచైతన్యాన్ని ఇస్తున్నాడు సూర్యనారాయణ స్వామి, అట్లనే బ్రహ్మ ఆ యొక్క స్వరూపంతో ఉంటాడని. కాబట్టి ఇది మనం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏ వేళలో చేయాలి ఏ వేళలో చేయకూడదు అనేది కాదు, శుభ్రంగా మధ్యాహ్నం వేళ కూడా పూజ చేసుకోవచ్చు. ఇది అందరూ గమనించాల్సిన విషయం. ఎందుకంటే మధ్యాహ్నం చేయొద్దు చేయకూడదు అంటే మరీ మీరు ఆలస్యం చేసుకోవద్దు అని అర్థం, అంతే తప్ప మధ్యాహ్నం చేయకూడదు అని కాదు.
అంతే.
కొన్ని నియమాలు ఉన్నాయి. ఇప్పుడు మధ్యాహ్నం పూటనే వినాయక చవితి ఉత్సవం చేయాలి.
అవును.
ఎవరైనా చేస్తున్నారా? మనం చూడండి, వినాయక చవితి మధ్యాహ్నం 1 గంట వరకే ఉందండి, పగలే అయిపోవాలన్నారు. మరి మధ్యాహ్నం మరి ముందర రోజు మనకు తిథి తర్వాత వచ్చింది, 1 గంట తర్వాత వచ్చింది తిథి, చవితి తిథి ముందర రోజు. కాబట్టి తిథులు హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు జాగ్రత్తగా మనం వాటిని చూసుకొని చేసుకోవాలి. కానీ అంతేగాని ఏదైనా మధ్యాహ్నం పూటనే చేయకూడదు అని ఇక్కడ రూల్ లేదు. అట్లాంటివి ఏమి పాటించక్కర్లేదు. శుభ్రంగా మనకు ఏ వేళ ధ్యానం వస్తే ఆ వేళ ధ్యానం చేసుకోవటమే మంచిది. అంతకన్నా ఇటువంటి ఐశ్వర్యం, అంతకన్నా భగవద్ పదాన్ని పొందడానికి ఇంకొక మార్గం లేదంటే అదే. ఎప్పుడు మీకు భక్తి కలిగితే అప్పుడే మనం భగవద్ అనుగ్రహం పొందుతాం. అది ఏ కాలంతో సంబంధం లేదు.
ఓకే. ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
సో అవునండి, మనం ఖచ్చితంగా ఉదయం పూటే పూజ చేయాలి, సాయంత్రం పూటే గుడికి వెళ్ళాలనే నియమాలు చాలా రోజుల నుంచి పాటిస్తున్న వాళ్ళందరికీ కూడా గురుగారు చాలా చక్కగా వివరించారు. మనం ఆ దేవుని ధ్యాసలో ఎప్పుడైనా ఉండొచ్చు, అది మధ్యాహ్నమా పగలా సాయంత్రమా రాత్రి అని కాదు. అసలు భగవంతుని స్మరించుకోవడం చాలా ముఖ్యం కాబట్టి మీకు ఎటువంటి సమయం అనేది కూడా ఖచ్చితమైన పాటించాల్సిన అవసరం లేదు కాబట్టి మధ్యాహ్నం కూడా పూజలు చేసుకోవచ్చు. సో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.